ఎప్పటి నుంచో బీచ్ తీసుకెళ్ళమంటుంటే ఈ రోజు కుదిరిందా మీకు?
ఇప్పటికైనా తీసుకొచ్చాను కదరా, ఎందుకు గోలా?
నేను మాట్లాడితే చాలు మీ గోల్లా ఉంటది.
అమ్మో, అన్నయ్య వదిన కూడా బీచ్కి వచ్చారా?
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు? హారతి ఇచ్చి స్వాగతం పలకాలా?
అదేంట్రా అలా మాట్లాడుతున్నా?
మరి ఇంకెలా మాట్లాడాలి? మొన్న వాళ్ళు చేసింది మర్చిపోయారా? ముందు పదండి.
ఏంటండి రాకుండా ఎక్కడ ఆగిపోయారు?
ఇంద్రా, మా తమ్ముడు కూడా వచ్చారు.
ఏం చేద్దాం, మన ఫంక్షన్ లో చూసారు కదా, చిన్న మాటకి ఎంత పెద్ద రాదంతం చేశారో.
అవన్నీ ఇప్పుడు ఎందుకు?
నేను కూడా అదే చెప్తున్నాను, వాళ్ళు వస్తే మనకేంటి, మన పని మనం చూసుకుందాం రండి.
ఇంద్రా, ఫోన్ వస్తుంది, మళ్ళీ వస్తాను ఆగు.
బాబుని పట్టుకో, నీకు బాబుకి తినడానికి ఏం తీసుకుని వస్తాను.
సరేనండి.
ఇరానీ ఎలా ఉన్నావు?
నేనే వచ్చి నీతో మాట్లాడదాం అనుకున్నాను రా, కానీ పక్కన మీ వదిన ఉంది, అందుకే రాలేకపోయాను.
నేను కూడా అందుకే రాలేకపోయాను రా. మనం చిన్నప్పుడు ఎన్ని గొడవలైనా వెంటనే మాట్లాడుకున్నాను, కానీ ఈ భార్యలు వచ్చిన తర్వాత అలా జరగట్లేదురా.
తమ్ముడు, ఒక పని చేద్దాం, మన భార్య దృష్టిలో మన శత్రులాగానే ఉందాం, కానీ మన ఇద్దరం ఉన్నప్పుడు మనలాగే ఉందాం రా.
నువ్వు చెప్పింది చాలా బాగుంది అన్నయ్య. పద, మన భార్యలు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అనే వాళ్ళని చూడరా, మా ఇద్దరు మాట్లాడుకొని చెప్పి మీ ఇద్దరు ఎంత చక్కగా ఉన్నారు.
నిజమేనండి, కానీ అక్కని చూసిన తర్వాత మాట్లాడకుండా ఉండలేకపోయాను.
గొడవలు ఎన్నైనా జరగచ్చు, కానీ గొడవల కోసం బంధాలు దూరం చేసుకోలేం కదా.